హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇదిగోండి, ఈరోజు సొరకాయ స్వీట్ చేద్దామని చెప్పేసి సొరకాయని మొత్తం ఇలాగా తీసేసాను తోలు దీనితోటిగా. ఇప్పుడు ఇది తురిమిన తర్వాత స్వీట్ చేయాలన్నమాట. చాలా బాగుంటుంది సొరకాయ స్వీటు, మీరు కూడా చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉంటుంది. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మా అమ్మ చేస్తుండే అప్పుడు చిన్నప్పుడు మేము భలే తింటుంటిమి. అసలు ఎంత ఓపిక చేసుకొని ఇలాంటిది ఒకటి కాదు, ఒక రెండు మూడు పెద్ద సైజులు తీసుకొచ్చేటివి. ఇదైనా చాలా చిన్నగా ఉంది, పెద్ద సైజులు తీసుకొచ్చి తురిమి చేసేదన్నమాట. అమ్మ భలే ఓపిక వంటలు చేసేటివి, చాలా ఇష్టంగా ఓపికతోటిగా ఎన్ని రకాలు చేసేదో. చాలా అసలు అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటనే, అమ్మ లాగా మనకంత ఓపికలు ఉండవు. ఎన్ ఇప్పుడే ఈ పూటనే ఎంతనన్నా తినండి, ఇప్పుడు కాదు ఇది మళ్ళీ రేపు తినాలి, ఇది దాచుకోవాలి, ఎలా ఇప్పుడే అయిపోగొట్టుకుంటే ఎలా, అలా ఏమి అనేది కాదమ్మ. అమ్మ అమ్మ చేసేటివి స్వీట్లు ఇప్పుడు నేను వంటలు అన్నీ అమ్మ చేసేటివే నేను చేసి వీడియోలలో చూపిస్తుంటాను. ఇప్పుడైతే ఈ స్వీట్ చెప్తాను ఎలా చేసుకోవాలనేది, చూసి మీరు కూడా చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ దీన్ని తురుముదాం.
ఇలా బాగా తురుముకున్నాక మిక్సీలో తురిమాను అనమాట. ఫస్ట్ అమ్మ అయితే చేతితోటిగా తురిమేది. ఇప్పుడు మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, అందుకని మిక్సీలో వేసి తురిమేసాను అనమాట. ఇంకా ఇలాగా మీ తురిమిన సొరకాయని కుక్కర్లో త్రీ విజిల్స్ పెట్టాం. త్రీ విజిల్స్ కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా నీళ్ళు ఇంకిపోకుంటే మూత తీసేసి ఇంకిపోయేలాగా చేయండి, అంతేగాని మళ్ళీ అట్లనే మూతలు పెట్టొద్దండి. కుక్కర్లు పేలుతాయి, కుక్కర్లు పేలిపోతాయి అని చెప్తారు చూడండి. ఇలాగ నీళ్ళు లేకపోతే కుక్కర్లో అది పైకి సౌండ్ చేసి పడిపోయి దెబ్బ తగలడం చేస్తాయి. అందుకని నీళ్ళు లేకపోవడమే జాగ్రత్తగా చేయాలి వంట కుక్కర్లో చేసేటప్పుడు. తర్వాత వచ్చేసి ఇంకా ఇలాగా చక్కెర బెల్లం వేసి బాగా కలపాలన్నమాట. ఓకే, ఇలాగ తగినంత చక్కెర బెల్లము వేసి చక్కెర బెల్లం బాగా కరిగి మా ఇంకిపోతాయి. అందులో కూడా కొద్దిగా నీళ్ళ మాదిరి వస్తుంది కదా, ఆ నీళ్ళు మొత్తం ఇంకిపోయే వరకు కలిపేసి ఇంకా కొద్ది నెయ్యి, తర్వాత ఇలాగ డ్రై ఫ్రూట్స్ వేసి తాలింపు వేసుకోవడమే. చూసారా, కలర్ఫుల్ అయిన సొరకాయ స్వీట్ రెడీ అయిపోయింది. అంతే. ఇంకా ఎంత టేస్ట్ ఉంటుందంటే ఈ స్వీట్ చేసినప్పుడల్లా నాకు అమ్మ గుర్తొస్తుంది. ఎంత చేసేదో అమ్మ అయితే పెద్ద బొగ నిండా చేసి పెట్టేది. ఎంతైనా తినొచ్చు, ఎప్పుడైనా తినొచ్చు, ఎలాగైనా తినేయొచ్చు. అస్సలు నిజంగా చెప్తున్నాను చూడండి, పిల్లలకి తల్లిదండ్రుల వాల్యూ తెల్ ఎప్పుడు తెలుస్తుంది అంటే పెళ్ళయ్యాక. నిజంగా చెప్తున్నాను, పెళ్ళయ్యాక. అప్పుడు వరకు అమ్మ ప్రేమ ఇంతేలే మామూలే అనిపిస్తుంది. పెళ్ళయిన తర్వాత అమ్మ గొప్పతనం బాగా తెలిసి వస్తుంది అనమాట. బాయ్.